పరిటాల శ్రీరామ్కి సపోర్ట్ చేయడానికి ధర్మవరం నియోజకవర్గంలో జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పరిటాల శ్రీరామ్ కోసం ధర్మవరం నియోజకవర్గంలో అడుగుపెట్టారట జూనియర్ ఎన్టీఆర్. రాజకీయానికి సంబంధించి ఎన్టీఆర్ ఇంతవరకు ఎట్టూ రాలేదు. తెలుగుదేశం పార్టీకో లేదా ఇంకో పార్టీకో రాలేదు. బీజేపీ వాళ్ళు ప్రధానమంత్రి వరకు ఎంతగా లాగాలని చూసినా, అలాగే మన తెలుగుదేశం వాళ్ళు సైతం బలవంతంగా అయితే అక్కడి నుంచి తీసుకెళ్లాలని ప్రయత్నించినా ఏది కూడా సక్సెస్ కాలేదు. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీతో అసలు ఉన్నారా లేరా అన్న విషయం కూడా తెలీదు. ఎన్టీఆర్ సపోర్ట్ ఎవరి వైపు అనేది తెలియదు. ఒకవేళ కేవలం పదవుల కోసం ఇలా చేసావా, మరైతే వదులుకోమన్నారా, ఇంకా వాటికి సమాధానం లేదు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఆ విషయాన్ని పెద్ద చేసి నానా రచ్చ చేసి ఇంకా ఏదైనా ఇబ్బందులు వస్తే ఇబ్బందిగా ఉంటుందంటూ చెప్పి చాలానే చేస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఎంతగానో నిజంగానే బాధ అనిపిస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఎలాగైనా సరే తెలుగుదేశం పార్టీకి ఆయన సపోర్ట్ చేస్తున్నారో లేదో కానీ ధర్మవరంలో తన ఫ్రెండ్ అయిన శ్రీరామ్ పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఆయన గెలుపొందాలి. తన తాతల కాలం నుంచే మరి ఎంతో అద్భుతంగా తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉన్నామంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మరి ఈ నియోజకవర్గంలో తనకు సంబంధించిన ఈ విషయం అంతా కూడా ఇక్కడే జరుగుతాయంటూ తెలుస్తుంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ ధర్మవరం నియోజకవర్గంలో మరి శ్రీరామ్ కోసం ప్రచారం చేస్తే అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీకి చేసినట్టేగా, మరి ఎన్టీఆర్ అభిమానుల ఓట్లు తెలుగుదేశంకేగా.